blouse పొడవు తక్కువ ఉండి అలాగే నెక్ కూడా అంటే బ్యాక్ నెక్ తక్కువ ఉన్నప్పుడు ఏ విధంగా cutting చేసుకోవాలని అయితే చెప్తా అండి. ఫ్రంట్ చూడండి బాగా షార్ప్గా రావాలి అన్న ఒక మంచి టిప్స్ అనేవి చెప్పాను. అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి. చూడండి ఫ్రంట్ డాట్స్ అనేవి బాగా షార్ప్గా వచ్చాయి. అలాగే వచ్చేసి ఎక్కడే కానీ సంకల దగ్గర కానీ ఎక్కడే కానీ మనకు ముడతలు అనేవి రాలేదనమాట. నెక్ పైకున్నా కిందకున్నా మనకు నెక్ అనేది భుజాలు జారకుండా పర్ఫెక్ట్ కుట్టాలి అంటే నా మెథడ్లో ఒకసారి అయితే మీరు కుట్టండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చూడండి ఇక్కడ వచ్చేసి రెండు మడతల మీద అయితే లైనింగ్ అయితే పెట్టేశాను. కింద హెచ్చు తక్కువలు ఉంటాయి, అవి కంపల్సరీగా అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలా తీయకపోయినామనుకోండి నడుము దగ్గర క్రాస్ వచ్చేసి లెగిసినట్టుగానో ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి నడుము లూజ్ అయితే కొలుస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి కాజాపట్టి వదిలేసేయండి. కాజాపట్టి వదిలేసిన కానుంచి నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చూసుకోండి. ఇలా మొత్తం టేప్ తోటి ఇలా ఒకసారి కొలిచి చూడండి. ఇలా నాకు వచ్చేసి 28 ఇంచులు అయితే వచ్చిందండి నడుము లూజు. సో ఈ 28 ఇంచుల్ని ఇలా టేప్తో ఇట్లా సగం చేసుకోవాలి ఫస్ట్. ఇలా సగం చేసుకుని మళ్ళీ ఇక్కడ కానుంచి మళ్ళీ ఎంత వచ్చిందో దాని వరకు మళ్ళీ ఇట్లా అట్లా 4 మడతలు చేసేసుకుంటే నాకు టేప్లో 4 మడతలు చేసుకుంటే ఏడైతే వచ్చిందండి. ఏడైతే వచ్చింది. ఈ ఏడుకు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఎందుకంటే మనకు నడుము కాడ టక్స్లు వేసుకుంటాం కదా, సో అందుకోసం వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచులు అనేది కుట్ల కోసం అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత blouse పొడవు అనేది ఒకసారి కొలుచుకోవాలి. blouse పొడవు వచ్చేసి ఆల్తీ blouse ఉంది కదా, ఈ ఆల్తీ blouse కి పైన భుజం పైన కుట్టు కానుంచి కింది వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. చూడండి నడుము దగ్గర టక్స్ ఉంది కదా, ఈ టక్స్ వరకు టేప్ ఇట్లా పట్టుకొని చూసుకోవాలి. నాకు చూడండి 12.5 అయితే వచ్చిందనమాట. 12.5కు ఒక 1 ఇంచ్ అనేది కలుపుతున్నాను. మొత్తము 13.5 అయితే మార్క్ చేస్తున్నా. ఆ 1 ఇంచ్ ఎందుకు కలపాలంటే పైన భుజం కుట్టు వేసుకుంటాము, అలాగే కింద నడుముక్క జాయింటింగ్ చేసుకుంటాం అనమాట. అందుకోసం వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అలాగే పొడవు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, చెస్ట్ మార్కింగ్ అక్కడ వరకు అయితే ఒక ఇట్లా మార్కింగ్ చేసుకొని పొడవును ఈ విధంగా స్కేల్ అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. స్కేల్ వాడటం ఎందుకంటే మనకు ఎక్కడ ముడతలు రాకుండా ఉండటానికి బాగా వస్తుందండి. ఎందుకంటే మనం క్రాసులు అట్ట ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి మనకు ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే టైట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్కేల్ అయితే కంపల్సరీ అయితే వాడండి. సో చూసారు కదా, ఇప్పుడు మన కింద ఏ విధంగా నడుము దగ్గర అంటే ఈ లైనింగ్ కింద ఏ విధంగా మార్కింగ్ చేసామో అలాగే పైన కూడా అదే విధంగా మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి కుట్ల కోసం అనమాట. ఈ మార్కింగ్ వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ సంఖ్య ఏ విధంగా పెట్టుకోవాలని అయితే చెప్తాను. So shoulder first of all ఇది చెస్ట్ చూద్దాము. చెస్ట్ వచ్చేసి నాకు 8 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఓకేనా, 8 ఇంచులు చెస్ట్ అయితే వచ్చింది. 8 ఇంచుల చెస్ట్ను సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే 4 అయితే వస్తుంది. ఈ 4కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇది నెక్ వచ్చేసి పైకి ఉందండి, అంటే మనకు 9.5 కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి డీప్ నెక్ అనమాట. ఇది 9.5 కంటే తక్కువనే ఉంది, మీకు కొలుచు కూడా చూపిస్తాను. సో ఇది తక్కువ ఉంది కాబట్టి చూడండి చెస్ట్ వచ్చేసి మనకి 8 ఇంచులు వచ్చింది కదా, ఆ 8 ఇంచుల్ని సగం చేసుకుంటే 4 వస్తే వస్తుంది. ఆ 4కి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి, అప్పుడు 5 అయితే వస్తుంది అనమాట. ఆ 5ను షోల్డర్ కోసం తీసుకుంటాము, సంఖ కోసం కూడా తీసుకుంటాము. ఒకసారి మనం మార్కింగ్ చేసినది కరెక్టా రాంగ్ అనేది మళ్ళీ ఒకసారి కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. అంటే కొంతమందికి సంకల్లా ఉంటాయి, కొంతమందికి సన్నగా ఉంటాయి, అట్లా కొన్ని వేరే డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి ఒకేలానే ఉండవు. సో ఒకసారి మనం సంఖ అనేది ఇట్లా మార్కింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి 1.5 అయితే పెడుతున్నాను. ఫస్ట్ 1.5 పెట్టేసి ఒకసారి అయితే చెక్ చేస్తాను, తర్వాత మళ్ళీ చూస్తాను అనమాట సంఖ ఎట్లా ఉందనేసి మళ్ళీ ఒకసారి అయితే చూస్తాను. ఇది ఆల్రెడీ అయితే వీళ్ళు ఏమన్నారంటే blouse అయితే సంఖ వరకు సరిపోయింది, మొత్తం ఎంత లూజ్ ఉంది, నడుము కూడా లూజే ఉంది అనేసి అయితే చెప్పింది అనమాట. సో పక్కన ఉందన్నమాట, నేను కట్ చేసుకునేటప్పుడు కూడా పక్కన అయితే కూర్చుందామె. సో చూడండి చెక్ చేసాను అనమాట. సో మేమైతే మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా అయితే మనం నడుము లూజ్ కొలుసుకొని ఈరోజు cutting అయితే చేసాం కదా. నడుము లూజ్ ప్రకారంగా చూసుకుంటే మనకు 8 ఇంచులు అయితే చెస్ట్ అయితే వస్తుంది. కానీ ఈ ఆల్తీ blouse ప్రకారంగా అంటే సంక రౌండ్ ప్రకారంగా చూసుకుంటే మనకు చెస్ట్ అనేది ఇక్కడికే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ దాకా అంటే 8కి ఇంకా ఒక అర్ధ ఇంచు తక్కువే ఉంది, అంటే 7, 7.5 అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి మనము అడిగిన పక్కన నా పక్కనే ఉందనమాట. cutting చేసేటప్పుడు ఇది అర్జెంట్ blouse అనేసి వచ్చిందనమాట. సో cutting చేసేటప్పుడు నా పక్కనే కూర్చోయింది, అడిగా అనమాట, నా సంఖ్య అయితే సరిపోవట్లేదంటే అక్క సంఖ సరిపోయింది, ఇక్కడ నాకు నడుము లూజ్ ఉంది, అలాగే చెస్ట్ లూజే ఉంది అనేసి చెప్పింది అనమాట ఆమె. సో సర్లే అనేసి మళ్ళీ నేను కొంచెం ఒక గీత అనేది మళ్ళీ ఇట్లా ముందుకైతే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి సంఖ ఇట్లా కొంచెం కిందికి డౌన్ అయితే చేస్తున్నాను, 1.2 గీతల దగ్గరికి డౌన్ అయితే చేశాను. అలాగే చెస్ట్ వచ్చేసి లూజ్ ఉందని చెప్పింది కదా, కొంచెం నడుము లూజే ఉంది, సంఖ లూజే ఉంది అనేసి, సంఖ సరిపోయింది అనింది, నడుము లూజే ఉంది, అలాగే వచ్చేసి బాడీ కూడా లూజే ఉంది అనేసి అయితే చెప్పింది అనమాట. అందుకోసం వచ్చేసి ఒకసారి మళ్ళీ ఇలా చెక్ చేసుకొని కరెక్ట్ సైజ్ ఇక్కడ దాకా అయితే పెట్టేశాను. ఒకవేళ మీకు కరెక్ట్గా నడుము లూజు చెస్ట్ లూజు సమానంగా ఉండి సంఖ కూడా మ్యాచ్ అయింది అనుకోండి, మార్చాల్సిన అవసరం లేదనమాట. నాకు ఈ కస్టమర్ వచ్చేసి నడుము లూజే ఉంది, చెస్ట్ లూజే ఉంది అనేసి అనింది కదా, సంఖ ఒకటి సరిపోయింది అనింది అనమాట. అందుకోసం నేను మళ్ళీ మార్కింగ్ అయితే మార్చాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది. ఇప్పుడు చూడండి షోల్డర్ వచ్చేసి 1.5 తీసుకున్నానండి. వీళ్ళ భుజం ఆల్తి blouse షోల్డర్ వచ్చేసి పెద్ద ఉందనమాట. అలాగే అంటే ఆల్తి blouse ఉంటుంది కదా మన భుజం పైన ఉండేది, అది వచ్చేసి ఎక్కువ ఉంది. అందుకోసం వచ్చేసి నేను 1.5 తీసుకున్నాను. మాక్సిమం ఉండి సన్నగా ఉన్న వాళ్ళకు కంపల్సరిగా 1.5 తీసుకోండి నెక్కు. ఒకవేళ హెమ్మింగ్ చేయకుండా గోటు వేసి పాట అయితే కనుక, అంటే పైపింగ్ పెడతాను చూడండి, అలా వేసే పాట అయితే కనుక 2 గీతలు తీసుకోండి. ఇలా హెమ్మింగ్ చేసే పాట అయితే కనుక 1.5 తీసుకోండి. కానీ మీకు వచ్చేసి దిగుభుజాలన్నమాట, అంటే బాడీ కొంతమందికి అందరికి ఒకేలా ఉండదు కదా, కొంచెం మందికి భుజాలు అనేవి మనకు బాగా షార్ప్ అంటే ఇట్లా కొంచెం బాగుంటాయి, కొంతమందికి వచ్చేసి భుజాలు అనేవి ఇట్లా కిందికి దిగినట్టుగా ఉంటాయి అనమాట. సో ఈ కస్టమర్కు భుజాలు అనేవి కిందికి దిగినట్టుగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను భుజం పైన 1.5 తీసుకున్నాను. ఓకేనా? కింద వచ్చేసి 2 ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నడుము టక్స్లు వేసుకోవడం కోసము కింద మనం నడుములో మార్కింగ్ చేసుకున్నాం కదా, 1 ఇంచ్ కలుపుకొని అక్కడ దాకా అలా టేప్ పెట్టేసుకుని ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నాను సగానికి. సో ఇప్పుడు చూడండి, ఇంకా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన దాని ప్రకారం cutting అయితే చేయండి. తర్వాత వచ్చేసి ఒకటి వీడియోలోనే అండి ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా వేస్తాను, అలాగే అంటే నేను ఒక చిన్న మెథడ్ అయితే చెప్పాను ఈ వీడియోలో. ప్రత్యేకంగా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ప్రత్యేకంగా షార్ప్గా రావాలి అంటే ఏ విధంగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చాలా మందికి లూజు అలా వస్తూ ఉంటాయి కదా, సో డాట్స్ని బట్టి లూజు అలా వస్తుంటాయండి. ఆ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేసి అయితే ఒక క్లారిటీగా ఒక్క వీడియో ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఒక వీడియో అయితే తీస్తాను, కంపల్సరీ అయితే ఒక వీడియో తీస్తాను. అలాగే హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తున్నాయి, అలాగే సంకల దగ్గర పట్టేసినట్టుగా ఉంటుంది అనేసి అయితే అడుగుతున్నారు. సో వాటికి కూడా ప్రత్యేకంగా ఒక్కొక్క వీడియో అయితే తీసి చూపిస్తానండి. ఓకేనా? కొంచెం వీడియోస్ అనేవి ఒకదా 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ cutting చేసేసాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం డిజైన్ అయితే పెట్టమన్నారు. సో మీరు ఇందాకలా ఆమె వేసుకున్నప్పుడు కూడా చూసారు కదా blouse డిజైన్ అనేది హ్యాండ్స్ ఆ డిజైన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టమనింది, తర్వాత పఫ్ వద్దు లెక్క లేచినట్టు ఉంటుంది, తర్వాత మామూలుగా కొంచెం బుగ్గ మాదిరి పెట్టేసి కుట్టమనింది అనమాట. సో నేను cutting చేసేటప్పుడేమో తను పక్కన ఉంది పఫ్ హ్యాండ్స్ పెట్టమనింది, ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి పఫ్ హ్యాండ్ పెట్టమనింది. అట్లనే కట్ చేసాను అనమాట. ఆ హ్యాండ్ అయితే ఒకసారి అయితే చూసేసేయండి. తర్వాత మళ్ళీ కుట్టేటప్పుడు పఫ్ హ్యాండ్స్ వద్దు లెక్క నార్మల్గా పెట్టేసి లేచినట్టుగా ఉంటుంది కదా బుగ్గలు అనేసి అనింది. సో సరే నీ ఇష్టం అనేసి నేను మళ్ళీ తర్వాత cutting కుట్టేటప్పుడు cutting అయితే చేసేసాను అనమాట. సో ఆ వీడియో కూడా వస్తుంది లేండి, ఏ విధంగా cutting చేసి స్టిచ్చింగ్ చేశాను అనేది అయితే చెప్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ cutting అయితే చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ వచ్చేసి 4 మడతలు అయితే ఇట్లా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆల్తీ blouse అనేది తీసుకొని ఒకసారి అయితే మెజర్మెంట్స్ అయితే తీసుకోండి. నాకు వచ్చేసి ఆల్తీ blouse వచ్చేసి 8 ఇంచుల పొడవు అయితే ఉందన్నమాట. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 9 ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఫస్ట్ మేము పఫ్ హ్యాండ్ పెట్టమని చెప్పింది కదా, అందుకోసం వచ్చేసి 1.5 ఇంచి తీసుకున్నాను అనమాట. మేము ఎక్కువ పఫ్ కూడా ఎక్కువ తొడుగుతూ బాగుండదు అనేసి 1.5 తీసుకున్నాను. కానీ ఆమె మళ్ళీ కుట్టేటప్పుడు కూడా ఉందండి, అందుకే మీకు blouse వేసుకునే వీడియో అనేది మీకు చూపించాను. సో ఇట్లా డౌన్ అనేది 2.5 అయితే తీసుకున్నాను అనమాట. సంక కోసం వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళకి 2.5 తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, సంక అనేది మనకి ఇక్కడ నుంచి కొలు చూసుకోవాలి. సో నాకు ఇక్కడ సంక అనేది టైట్ ఫిట్టింగ్ కుట్టు కా నుంచి భుజం వరకు ఇట్లా పెట్టుకొని చూసుకుంటే ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనము సంక డౌన్ అనేది తీసుకోవాలి. సంక డౌన్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హ్యాండ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటాం దాని ప్రకారంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ దాకా అయితే ఉంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి కుట్ల కోసం వచ్చేసి ఒక 2 ఇంచులనే ఎగస్ట్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం సంకరం తీసేసుకొని అలాగే పఫ్ హ్యాండ్ కూడా ఒకటేసారి అయితే cutting అయితే చేస్తున్నాను. ఫస్టే డిజైన్ కూడా ఒకటేసారి cutting అయితే చేస్తున్నానండి. కానీ అండ్ మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ cutting స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను, అప్పుడు మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక 2 ఇంచులు అనేది ఇక్కడ ఎగస్ట్ ఇక్కడ దాకా అయితే సరిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు మామూలుగా హ్యాండ్ షేప్ ఈ విధంగా తీసుకుంటాం, దాని ప్రకారంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పఫ్ హ్యాండ్ పెట్టుకోవాలనుకున్నాం కదా, పఫ్ హ్యాండ్ కోసం వచ్చేసి 1.5 దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి మనం ఇట్లా డౌన్ షేప్ అనేది తీసేసుకున్న వల్ల ఈ డౌన్ షేప్ తీసేసుకుంటే మనకి ఇక్కడ పఫ్ హ్యాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు 2.5 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ అడ్డంగా గీత మీకు కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం పఫ్ అనేది పెడతాం అనమాట. కానీ నేనైతే పఫ్ హ్యాండ్ అయితే కాదండి, మామూలుగా బుగ్ హ్యాండ్స్ అయితే పెట్టేసి కుట్టేశాను. ఇందాక వేసుకున్నప్పుడు మీరు ఆమెను చూశారు. సో ఓకేనా, ఈ విధంగా మా cutting అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక డిజైన్ పెడతానని చెప్పాను కదా హ్యాండ్స్కు, అందుకోసం వచ్చేసి డిజైన్ కూడా ఇప్పుడే cutting అయితే చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా హ్యాండ్స్ అనే విధంగా cutting అనేది చేసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అలాగే నేను చెప్పాను కదా 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇటు టక్స్ అనేది ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకుంటే మనకు పఫ్ హ్యాండ్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను డిజైన్ అనేది మార్క్ చేస్తున్నాను. సో అందుకోసం వచ్చేసి మన కాడ ఒరిజినల్ పీస్ blouse పీస్ ఉంది కదా, ఆ blouse పీస్కి అంచు అయితే ఇలా వచ్చిందనమాట. ఈ అంచు ఎంత ఉందో ఒకసారి చూసుకొని ఈ అంచు మీద వదిలేసేయండి. కింద ఒక అర్ధ ఇంచు, కింద ఒక పావు ఇంచు, పైన ఒక పావు ఇంచు అంచుకు వదిలేసుకొని అక్కడ నుంచి కొంచెం చూసుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి 5.5 అయితే వచ్చింది, 5.5 4.5 వచ్చింది. వస్తే దాని దగ్గరికి ఇక్కడ మార్కింగ్ అయితే 4.5 వచ్చిందండి. నేను 5.5 మొత్తానికి 5.5 అయితే మార్కింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి నేను ఇట్లా క్రాస్ అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేశాను అనమాట. నేను డిజైన్ వేస్తున్నా కాబట్టి ఈ మార్కింగ్ అయితే వేసాను అనమాట. లేదంటే కనుక నార్మల్గా ఇట్లా మీరు cutting చేయకుండానే కుట్టేయచ్చు అనమాట పఫ్ హ్యాండ్ కావాలి అంటే. ఇక్కడ నేను డిజైన్ వేస్తున్నా కాబట్టి ఇక్కడ అక్కడ ఇట్లా షేప్లో ఈ షేప్లో cutting అనేది చేశాను. ఇదే షేప్లోనే మనకు బుగ్గ హ్యాండ్స్ అనేవి వస్తాయి అనమాట. సో బుగ్గ హ్యాండ్స్ కుట్టుకునే వీడియో నీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా హ్యాండ్స్ cutting చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది cutting అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఓపెన్స్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. ఇది వచ్చేసి క్రాస్ కట్ blouse అనమాట. క్రాస్ కట్ blouse కాబట్టి ఇట్లా క్రాస్ పెట్టుకోవాలి. ఓపెన్స్ ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా కార్నర్లు, ఆ కార్నర్ దగ్గర మన నెక్ అనేది ఇట్లా నెక్ గీత ఉంది మీకు కనిపిస్తుంది కదా, ఒకటిన్నర దగ్గర నేను నెక్ గీత మార్కింగ్ చేశాను. అక్కడ దాకా ఇట్లా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని ఇట్లా క్రాస్ గీత పెట్టుకోవాలి. మామూలు cutting అనుకోండి స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇది మన క్రాస్ కట్ blouse కాబట్టి క్రాస్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇట్లా ఇక్కడ చూడండి, కార్నర్లు అనేవి సమానంగా ఉండేది లేదు, కిందివి కూడా మనకు లైనింగ్ అనేది సమానంగా ఉందో లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట ముందే. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ చెస్ట్ మార్కింగ్ కానించి అంటే నెక్ మార్కింగ్ కానించి ఇప్పుడు ఆల్తీ blouse అంటే బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మొత్తం అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసేయండి.
బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగానే మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పడుతుంది అనేసి ఒక టక్స్ ఇచ్చాం కదా, అక్కడ కూడా ఒక గీత అనేది ఇట్లా పైకి మార్కింగ్ అయితే చేశాను. ఎందుకంటే అది చెప్తాను మీకు ఎందుకు అలా మార్కింగ్ చేశాను అనేది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ సైడ్ కూడా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ అనేది చేసేసుకున్న తర్వాత అస్సలు భుజాలు జారవండి, నేను చెప్పిన పద్ధతిలో అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ 6.5 అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఒకసారి అయితే అల్తి blouse పెట్టి చూసుకుందాము. 6.5 పైకి వచ్చేసి 6 అయితే తీసుకున్నాను. మొత్తానికి అయితే 6 ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆల్తి blouse ప్రకారంగా ఒకసారి పెట్టి చూస్తాను అనమాట. సరిపోయింది అనుకోండి 6 ఇంచులు మార్చను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కింది నుంచి ఇక్కడ బ్యాక్ పార్ట్ కింది నుంచి 2.5 కంపల్సరీగా అయితే తీసేసేయండి. ఇలా 2.5 తీసేస్తే మనకు షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడ్ వచ్చి కింది నుంచి 3.5 అయితే తీసేసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఆల్తి blouse అనేది ఒకసారి చెక్ చేసుకున్నాము. మనం మార్కింగ్ చేసినవి మళ్ళీ ఒకసారి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్ దగ్గర 6 ఇంచులే తీసుకున్నాను కాబట్టి 2 ఇంచులు అయితే తీసుకున్నాను, నెక్ బాగా వస్తుంది. ఒకవేళ మనకు 6.5 కంటే ఎక్కువ 7.5, 7, 8 అట్లా ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు షోల్డర్ కార్డ్ ఎంతైతే తీసుకుంటామో, ఇప్పుడు షోల్డర్ కార్డ్ 1.5 తీసుకున్నాం కదా, ఒకవేళ దీనికి బ్లౌజ్కి వచ్చేసి 8 ఇంచులు వచ్చింది అనుకోండి నెక్, మనం 1.5 తీసుకోవాలన్నమాట. ఆ విధంగా ఉంటుంది అనమాట. అప్పుడే మనకు భుజాలు అనేవి జారవు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది 6 ఇంచులే ఉంది కాబట్టి నేను 2 అయితే తీసుకున్నా. ఇప్పుడు సంకలో తీసుకోవడం కోసము ఇట్లా ఎల్ షేప్ లో ఇట్లా ఒక బాక్స్ అయితే కొట్టేసుకోండి. బాక్స్ కొట్టిన తర్వాత నేను సంక దగ్గర ఎగ్జాక్ట్ గా కుట్టు పడతానేసి ఒక గీత గీసుకోండి అని చెప్పాను కదా, అక్కడ వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఆ పావు ఇంచు మనకు ఇక్కడ సైడ్ ఫ్రంట్ పార్ట్ లో సైడ్ క్రాస్ పట్టీలు జాయింటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనం back part front part jointing చేసేటప్పుడు సైడ్ కుట్లు వేసేటప్పుడు అనమాట ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. అప్పుడులా రాకుండా ఉండాలంటే పైన ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఆల్తీ blouse పైన భుజం పైన కుట్టు కానించి వదిలేసి అక్కడ కానించి కింద టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ వరకు ఒకసారి పెట్టి చూసుకోవాలి. సో ఆ విధంగా పెట్టి చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి పైన అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం అయితే తీసేస్తాము నెక్కు. ఇక్కడ చూడండి ఇప్పుడు నేను వచ్చేసి ఆల్తీ blouse ప్రకారంగా ఇట్లా పెట్టి చూస్తున్నా. గీత కిందనే పెట్టి చూడాలండి. గీత కింద పెట్టి చూస్తే నాకు ఎగ్జాక్ట్ గా 6 ఇంచులు అయితే సరిపోయింది అనమాట వీళ్ళ blouse కు. 6 ఇంచులు సరిపోయింది కాబట్టి ఇప్పుడు ఉక్సులు పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకుని ఒక 1 ఇంచ్ అనేది కింద అయితే మార్కింగ్ చేసాను అనమాట. ఇప్పుడు ఆ మార్కింగ్ ఇక్కడ సైడ్ 2.5 తీసేసేయమని చెప్పాను కదా, ఆ 2.5 మార్కింగ్ ఇట్లా కలిపేసుకొని ఈ విధంగా చూసుకోవాలన్నమాట. నెక్ అయితే ఈ విధంగా అయితే తీసుకున్నాము. ఇప్పుడు సంకలో తీసుకోవడం కోసం ఈ బాక్స్ లోపల మాత్రమే అర్ధ ఇంచ్ అనేది సంకలోతోనే తీసేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇట్లా నెక్ దగ్గర కానుంచి cutting అయితే చేస్తున్నాను నేను. ఈ బాక్స్ లోపల మనం మార్కింగ్ చేసింది చూడండి సంక, ఆ రెండో గీతనే మనం cutting అనేది చేయాలన్నమాట. ఫస్ట్ గీత cutting చేయకూడదు. ఫస్ట్ గీత బ్యాక్ పార్ట్ అనమాట, ఈ లోపల గీసిన గీత ఫ్రంట్ పార్ట్కు. సో ఈ విధంగా cutting అనేది చేసేసేయండి.
కొంచెం సంకల్ సైడ్ కొంచెం పైకి అయితే cutting చేయటం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు అనేవి రావు. ఓకేనా? సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్లో అడగండి. అలాగే వచ్చేసి మీకు ఎటువంటి బ్లౌజెస్ ఏమైనా కావాలి, ఏ డిజైన్స్ బ్లౌజెస్ అయినా, ఎటువంటి మెథడ్ బ్లౌజెస్ అయినా కావాలి అంటే కనుక నాకు ఒకసారి అయితే కనుక మీ కామెంట్ పెట్టండి. కామెంట్కు నేను వీడియో అనేది తీస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసిన తర్వాత నెక్ లూజ్ లేకుండా, ఫ్రంట్ పార్ట్ నెక్ లూజ్ లేకుండా, అలాగే డాట్స్ అనేవి సింపుల్ మెథడ్లో ఏ విధంగా వేసుకోవాలని అయితే చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ అనేది ఇది క్రాస్ కట్ బ్లౌజ్కు నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, నెక్ కట్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజా పట్టి సైడు ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా cutting అనేది చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా cutting చేయడం వల్ల మనకు నెక్ అనేది బాగా బిరుగు కరుచుకుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ కింద డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది నేను ఎప్పుడు ఇదే మెథడ్లోనే వేస్తానండి. సో మనం కింద కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్, ఈ కింద భాగాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి సైడ్కు ఉన్నటువంటి క్లాత్ను, అంటే మనకు సైడ్లోకి వస్తుంది కదా, అటువంటి సైడ్ వదిలేసి రెండు భాగాలకు మాత్రమే ఇట్లా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్స్ అనేవి పెట్టుకుంటే మనం డాట్స్ అనేవి వేసుకోవచ్చు. అలాగే వచ్చేసి ఉక్సులు పట్టి కాజాపట్టి సైడ్ దాన్ని సగం చేసేసుకొని ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ ఇది ఉక్సులు పట్టి కాజాపట్టి పెద్ద ఉందనుకోండి, దాన్ని కూడా మూడు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పట్టి కింద ఏ విధంగా మూడు భాగాలు చేసామో అలాగే ఉక్సులు పట్టి కాజాపట్టి కూడా పెద్దగా ఉందనుకోండి, మూడు భాగాలుగా చేసేసుకోవాలన్నమాట. సో ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము. షేప్ బెల్ట్ వచ్చేసి నడుము లూజ్ ప్రకారంగా cutting అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంటే మనము ఆల్తీ blouse ప్రకారంగా లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఒకసారి చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత ఒకసారి చూడండి, చివరన వచ్చేసి ఓ 4 ఇంచులు తీసుకోవాలి. అలాగే ఒకసారి వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. అలాగే 2.5 ఇంచుల దగ్గర 2.5 కానీ వీళ్ళు వచ్చేసి 2.5 తీసుకుంటే సరిపోతుందండి ఈ సైజు వాళ్ళకి. సో ఈ విధంగా తీసేసుకొని 4 ఇంచుల్ని, 2.5 ఇంచుల్ని, 3 ఇంచుల్ని కలుపుకుంటే మనకి ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది వస్తుంది. మనం కుట్టేటప్పుడు కూడా ఏ విధంగా cutting చేసామో కుట్టేటప్పుడు కూడా అదే విధంగానే బస్ స్టిచ్చింగ్ అనేది నీట్గా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయండి. ఇప్పుడు వచ్చేసి మనకు లైనింగ్ మొత్తం cutting అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ పీస్ అనేది కట్ చేస్తున్నాను. ఒరిజినల్ పీస్కి వచ్చేసి ఒక సైడ్ చిన్న అంచు వచ్చింది, ఒక సైడ్ వచ్చేసి పెద్ద అంచు వచ్చింది. ఇలా పెద్ద అంచు వచ్చిన సైడే మనం హ్యాండ్స్కి అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి 4 మడతలు అయితే వేసేస్తున్నాం. ఇప్పుడు లైనింగ్ మనం ఏ విధంగా 4 మడతలు వేసుకున్నామో అదే విధంగానే బ్లౌజ్ పీస్ కూడా 4 మడతలనే వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా సమానంగా పెట్టేసుకొని మనకి ఇక్కడ బ్లౌజ్ పీస్ అనే మడతలు గిడతలు ఏమైనా ఉన్నా ఒకసారి చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా ఇక్కడ సైడ్లకి, ఆ ఎక్కువ తక్కువ సమానంగా లేవు అనేసి నేను అక్కడ దాకానే మడతనే పెట్టేశాను. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. లేకుండా మనకి ఎంతవరకు ఉందో అంతవరకు అట్లా మడత పెట్టేసి అట్నే కట్ చేసామనుకోండి, అంటే క్రాస్లు వచ్చేసి ముడతలు వచ్చేసి హ్యాండ్స్ ఎంత బాగా కుట్టినా సరే అక్కడ అంతా కట్టుకోదండి లైనింగ్ అంతా. ఓకేనా? ఈ విధంగా cutting అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు కింద ఇది కూడా అంతే, మనము సమానంగా అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పట్టుకుంటే బాగా గట్టిగా ఉండాలి కదా, ఆ విధంగా గట్టిగా ఉందా లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. చక్కగా ఉందో లేదో నెక్కుల దగ్గర ఇట్లా చూడండి, ఇట్లా అంటే నాకు కొంచెం క్రాస్ అనేది ఇట్లా వచ్చింది. మళ్ళీ లైనింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేస్తాను అనమాట. అక్కడ చూడండి ఈ విధంగా ఇట్లా స్ట్రైట్ చూసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పెట్టేశాను. మనం ఇది క్రాస్ కట్ blouse కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా క్రాస్గా ఇట్లా కార్నర్స్ అనేవి ఈ అంచులోకి కార్నర్స్ అనేవి భుజం కార్నర్ తగలాల, అలాగే ఫ్రంట్ పార్ట్ కార్నర్ కూడా తగలాలన్నమాట. ఈ విధంగా తగిలేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసుకోవాలి. అది కూడా చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేయండి. అప్పుడు మనకి కొంచెం లైనింగ్ అతికించిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. ముందే ఎగ్జాక్ట్గా cutting చేసామనుకోండి, ఎంత ఉంటే అంతే cutting చేసామనుకోండి, ఒకవేళ ఎక్కువ ఒకవేళ అంటే అవి సాగొచ్చు, ఒక్కొక్కసారి వేరే మెజర్స్ అనేవి రావచ్చు అనమాట. సో ఒకసారి చూసుకొని కొంచెం ఎక్కువ ఉండేలాగానే చూసుకోండి. ఒక అర్ధ ఇంచు చుట్టూ ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసుకొని cutting అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది అనమాట. ఒకవేళ మనకు లైనింగ్ కట్టుకోకపోయినా అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేయొచ్చు మనం కుట్టేటప్పుడు. ఓకేనా? ఈ విధంగా ఇట్లా చూసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా cutting అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చి షేప్ బెల్ట్ మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్లు అనేవి cutting చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్కి వచ్చేసి ఇక్కడ ఇది ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసిన సైడ్ మిగిలినటువంటి క్లాత్ అనమాట. సో వీళ్ళు వచ్చేసి బొందెలు అయితే తొడగరు, అంటే బ్లౌజ్కి వచ్చేసి నాడలు అయితే తొడగరు అనమాట. సో ఇంకా వీళ్ళకు క్లాత్ అయితే చాలానే మిగులుతుంది, ఏంటంటే వీళ్ళు సన్నగా ఉన్నారు, అలాగే జాకెట్ కూడా పొట్టి జాకెట్ అనమాట. సో ఈ విధంగా ఇట్లా క్రాస్ పట్టి కూడా పెట్టేసుకొని cutting అనేది చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ మెథడ్లో బ్లౌజెస్ కావాలి అన్నా, అంటే ఏ బోట్ నెక్ కావాలన్నా, ప్రిన్స్ కట్ కావాలన్నా, ఏ blouse అయినా సరే మీరు నాకు కామెంట్ అయితే చేయండి. నేను కంపల్సరిగా ఆ blouse cutting చేసి మీకు చూపిస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.